హ్మ్.
బిజినెస్ కావాలంటే స్ట్రాటజీస్ ఉంటాయి, టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్స్ స్ట్రాటజీని మనం ఫాలో అయినప్పుడే మనం తొందరగా గ్రోత్ అవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
అండ్ ఇంకొక ఫైనల్ పాయింట్ ఏం చెప్తా అంటే, కొత్తగా వచ్చిన వాళ్ళకి మరీ ముఖ్యంగా నెగిటివ్ మాటలు వినొద్దు.
హ్మ్.
ఇది చాలామంది చేస్తారు. real estate పడిపోయిందిరా, పోయి పోయి real estate చేస్తావారా, మీ తాత చేసిన ఆడరా real estate, మీ నాయన చేసిన ఆడరా real estate, హైదరాబాద్లో ఇప్పుడు అసలు మార్కెటే లేదు, ఈ టైంలో ఎవడరా ప్లాట్ కొనేది, ధమాకున్నోడు ఎవడన్నా ప్లాట్లు కొంటాడరా, real estate ఎడ నడుస్తుందిరా, మా ఏరియాలో ఆ అన్నుండే, ఆ అన్నుండే అట్లా చేసిండు, అప్పట్లో ఇది ఉండే, ఇట్లుండే, ఇట్లయింది, ఇవన్నీ నెగిటివ్ చెప్తారు.
<laughs> అవును. పక్కింటోళ్ళు లాస్ అయ్యారు, ఎదురింటోళ్ళు లాస్ అయ్యారు. నువ్వు కొంటున్నావు అంటారు. అది కామన్‌గా అంటారు.
ఇట్లాంటివన్నీ చెప్తుంటారు అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే మనం కూడా అరే కరెక్టే కదా అని చెప్పి ఆగిపోతాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, surround yourself with the people who are better than you.
హ్మ్.
నాకన్నా బేకర్గాలతో నేను తిరగను.
ఆ!
ఇది కొందరికి నెగిటివ్ అనిపిస్తుంది, కొందరికి పొగరు అనిపిస్తుంది, యాటిట్యూడ్ అనిపిస్తుంది, తొక్కతోలు అన్నీ అనిపిస్తాయి. ఎందుకంటే నేను ఈడున్నా, ఓకే, ఈడికని ఈడికి పోవాలంటే ఈ నాలెడ్జ్తోని ఈ స్కిల్తోని ఈడికి పోలేను నేను.
అవ్వదు.
సో ఈడికని ఈడికి పోవాలంటే ఈడున్నోళ్ళతోనే పరిచయాలు పెంచుకోవాలి, ఈడున్నోళ్ళతోనే పనిచేయాలి.
యెస్.
అంటే ఇది బేసిక్ అర్థం కాక రియల్ ఎస్టేట్లో అందరు మోసాలు చేస్తారు, రియల్ ఎస్టేట్లో అందరు దొంగలే ఉంటారు, రియల్ ఎస్టేట్లో ఫ్రాడ్ జరుగుతాయి అని చెప్పి చాలామంది అనుకుంటారు.
హ్మ్.
అది ఎప్పటికీ జరగదు. real estate అనేది ఒక గొప్ప ప్రొఫెషన్, అదృష్టవంతులే వస్తారు.
హ్మ్.
ఏదో తల్లిదండ్రులు మీరు గత జన్మలో ఏదైనా పుణ్యం చేసుకుంటే రియల్ ఎస్టేట్లోకి వస్తారు. సో ఆ రియల్ ఎస్టేట్కి వచ్చినప్పుడు ఆ ప్రొఫెషన్ని మనం రెస్పెక్ట్ చేసి, ఆ పనిని మనకు రెస్పెక్ట్ చేసి మనం పని చేయగలిగితే డెఫినెట్గా చెప్తున్నా అద్భుతంగా గ్రోత్ అవ్వచ్చు. ఎవరైనా చేయొచ్చు, 18 years above ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. అండ్ కొంచెం ఒక 10th class minimum pass అయిన వాళ్ళైతే ఇంకా ఈజీగా చేయొచ్చు. అసలు ఏం చదువు రాదు అనుకున్న వాళ్ళు కూడా చాలామంది మా టీంలో వచ్చి చాలామంది డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఏం సర్కిల్ లేదు, ఏం నాలెడ్జ్ లేదు అనుకున్న వాళ్ళు కూడా బిజినెస్ చేస్తారు.
హ్మ్.
అలాంటి వాళ్ళతో కూడా మేము బిజినెస్ చేపిస్తాం. ఎందుకంటే మీకు నాలెడ్జ్ లేదు, మీకు సర్కిల్ లేదు, కానీ మాకుంది కదా. సో మేము కొన్ని టెక్నిక్స్ స్ట్రాటజీలు నేర్పించి దాంతో పాటుగా మేము వర్క్ చేపిస్తాం.
హ్మ్.
ఎందుకంటే నేను వచ్చిన కొత్తలో నాకు నాలెడ్జ్ లేదు, నాకు స్కిల్ లేదు, నాకు సర్కిల్ లేదు. రోడ్ల మీద లిఫ్ట్లు అడిగి 4 ప్లాట్లు సేల్ చేసిన నేను 2019లో. At the age of 19 years చేతిలో లక్షల రూపాయలు చూసిన నేను. నాకు సర్కిల్ లేదు, రోడ్ల మీద లిఫ్ట్ అడుగుతాం పాటు రోడ్ల మీద బ్రోచర్లు పట్టుకొని తిరుగుతుండే నేను. చాలామంది ఇప్పుడు మార్కెటింగ్ ఏజెంట్స్ తిరుగుతూ ఉంటారు, అసోసియేట్స్. అట్లా నేను తిరిగిన, అట్లా తిరిగి 8 ప్లాట్స్ సేల్ చేసిన నేను 2019లో.
సూపర్.
అట్లా స్టార్ట్ అయింది నా జర్నీ. నేను ఏ కాలేజీలో అయితే చదువుకున్నానో మా కాలేజీలో మా హెచ్ఓడి సార్ వచ్చి నా దగ్గర 4 ప్లాట్స్ కొన్నారు.
హ్మ్. ఆ!
అక్కడి నుంచి నేను ఇంకా వెనక తిరిగి చూసుకోలేదు లైఫ్లో. ఎందుకు చెప్తున్నా అంటే ఇనీషియల్గా 9 months నేను కూడా మామూలు స్ట్రగుల్ చేయలే, మామూలు కష్టాలు పడలే. ఒకసారి సేల్ అవ్వక పిచ్చి లేచి ఆ బ్యాగు బ్రోచలని తీసి పడేసిన. పని అయ్యేటట్లేదు, మనతో కాదేమో, అందరూ చూస్తేనేమో మనల్ని ఎక్కిరిస్తున్నారు, మన దగ్గర 9 months నుంచి డబ్బులు లేవు. సో రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ మనం తినాలన్నా కూడా డబ్బులు లేక మనం ఏంటంటే నేను అరటి పండ్లు తింటూ పానీపూరీలు తింటూ అట్లా టైం గడిపేసిన. సో మధ్యాహ్నం పూట ఎక్కడ అన్నదానాలు అయితే ఎక్కడైనా మనకి రోడ్ల మీద 5 రూపాయల భోజనం అట్లా చేస్తూ స్ట్రగుల్ చేసిన. ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్లో కొంచెం ఊపు ఉంటుంది కదా, కొత్త కొత్త అప్పుడే యంగ్, నేను ఏదో చేసేస్తా అప్పుడు చేస్తా అన్న ఆ ఫీల్ ఉంటుంది కదా.
అవును. అన్నీ చేసేయాలి.
ఆ ఫీల్లో నేను ఏం చేసిన అంటే కొన్ని రోజులు ఇంట్లోకి బయటికి వచ్చేసిన, బయట ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో ఉన్న 6 నెలలు.
ఓకే.
6 నెలలు చుక్కలు చూసిన నేను. సో అప్పుడు నేను రియలైజ్ అయిన ఏంటంటే ప్రతిదానికి తొందరపాటు పనికి రాదు, ప్రతిదానికి ఆవేశం పనికి రాదు అని చెప్పేసి.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ కూర్చొని ఏడిచిన తర్వాత మళ్ళీ అదే బ్యాగ్ తీసుకొని మళ్ళీ మళ్ళీ మెల్లిగా స్టార్ట్ చేసిన, అట్లా కంటిన్యూ అయింది. వన్ ఫైన్ డే నా మెంటర్ ఎవరైతే ఉన్నారో ఒక మీటింగ్ జరిగింది మా అందరికీ. మీటింగ్ అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు. సో ఫైనల్గా పార్కింగ్లో కింద ఉన్నాం మేము, నిలబడి ఉంటే మా గురువు నాకు మాట అన్నాడు, బిజినెస్ అయితే లేదు, ఇబ్బందులు అయితే అని ఇట్లాంటివి నీకు అన్ని అనిపిస్తాయి ఈ టైంలో, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, పాలిచ్చే బర్రెని ఎన్ని రోజులు పితకాలని మాకే అనిపిస్తలేదు, నువ్వెందుకు అట్లా ఫీల్ అవుతున్నావు రా అన్నాడు. మేమన్నా పైసలు పెట్టినావా?
హ్మ్.
ఏం పెట్టలే కదా, నీకేం పోతుంది, వస్తున్నావు, కష్టపడుతున్నావు, ఇలా రాలేదు బిజినెస్ ఏం కాదు, కానీ నువ్వు బయట జాబ్ చేస్తే నీకు ఒక 20,000 వస్తాయి, 15,000 వస్తాయి, సంవత్సరం మొత్తం పనిచేస్తే నీకు ఎంత పైసలు వస్తాయి రా నువ్వు, ఎంత వస్తాయి? అదే 1.5 లక్షలు, 2 లక్షలు, 2,50,000 వస్తాయి, అంతకన్నా ఎక్కువైతే రావు కదా. కానీ నువ్వు కరెక్ట్గా ఫోకస్ చేస్తే, నువ్వు కరెక్ట్గా ఒక 4-5 సేల్స్ పడ్డాయంటే నీ 1 year కష్టం అంతా ఒకటేసారి వస్తుంది రా అన్నాడు.
హ్మ్.
అండ్ నీ కష్టాన్ని చూసి భగవంతుడు ఏదో ఒక రోజు ఇస్తాడు రా, అది ఇచ్చినప్పుడు నువ్వు తీసుకొని రెడీ ఉండాలి, అట్లా అని చెప్పి నువ్వు పనులు మానేసి కూర్చోవద్దు, ఇదంతా నడుస్తూనే ఉంటుంది, నీకు ఇబ్బంది అయితే నేను ఉన్నా, నువ్వు నడు మార్కెట్లో మనం చేద్దాం కొత్తగా అని చెప్పి కొన్ని కొత్త స్ట్రాటజీస్ చెప్పి మళ్ళీ ధైర్యం ఇచ్చి పంపించిండు.
హ్మ్.
ఆయన ఏం నోటితో అన్నాడో కానీ ఆ రోజు మీరు నమ్మరు, ఆయన నాకు శుక్రవారం రోజు చెప్పిండు, సండే రోజు అంటే మధ్యలో 2 days gap, Sunday రోజు కూడా సేల్ లేదు, నేను ఇవాళ కూడా సేల్ లేదులే, మొన్న మా చెప్పిండు కదా సార్ నెక్స్ట్ ట్రై చేద్దాంలే నెక్స్ట్ మంత్ నుంచి అన్న ఫీలింగ్లో నేనున్నా.
okay. హ్మ్.
అయితే అప్పుడే నాకు ఎవరైతే లిఫ్ట్ ఇచ్చిన పర్సన్ ఉన్నారో సండే రోజు మార్నింగ్ 10 o'clock phone చేసిండు, సంజయ్ ఇలా నేను ఫ్రీ ఉన్నా ఓకే అంటే ఇలా సైట్కి వెళ్ళి చూద్దామా అని చెప్పి అట్లొచ్చి ఆయన ఫస్ట్ కస్టమర్.
హ్మ్.
అట్లా వచ్చి ప్రాపర్టీ కొంటే నేను ఫస్ట్ తీసుకున్న కమిషన్ అరౌండ్ ఒక 43,000 రూపీస్.
ఓకే.
అక్కడి నుంచి ఇంకా జర్నీ స్టార్ట్ అయింది. అట్లా నేను ఇనిషియల్గా వచ్చినప్పుడు నాకు ఏం తెలియదు కదా, కానీ నేను ఎట్లా చేసినా ఒక మెంటర్ సపోర్ట్ తీసుకొని చేసిన, ఒక ఫ్రెండ్ సపోర్ట్ తీసుకొని చేసిన, అట్లా సపోర్ట్ తీసుకొని చేస్తే ఎవరైనా రియల్ ఎస్టేట్లో ఖచ్చితంగా గ్రోత్ అవుతారు. ఒక్కటి ఏంటంటే మీకు ఉండాల్సింది హెవీ పేషెన్స్ ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే భగవంతుడు ఎవరికి బాగా ఇస్తాడు అంటే, ఇప్పుడు ఒక వెండి కానీ ఒక మనం ఏదైనా బంగారం తీసుకోండి, దాన్ని ఎప్పుడు కొడతారు? బాగా వేడి చేసి కొడతారు. ఎందుకు? అది బాగా వేడైనప్పుడు అది షేప్లోకి వస్తుంది, ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మలుచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లనే మనకు కూడా డబ్బులు ఇవ్వాలంటే భగవంతుడు ఏం చేస్తాడంటే టెస్ట్ చేస్తాడు. ఇప్పుడు మీరు ఎప్పుడైనా కుండ కొన్నారా? పాట్ కుండ ఎట్లా కొంటారు మీరు?
కొన్నాను.
కుండ ఏమైనా చెక్ చేస్తారా? కుండ కొనేటప్పుడు ఎట్లా చెక్ చేస్తారు? ఏమైనా ఐడియా ఉందా? కుండ కొంటారు కదా,
వాటరేసి దాంట్లో
ఓకే, వాటర్ వేసి తిప్పి చూస్తారు.
ఆ!
ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఇట్లా ఆకాశానికి పెట్టి హోల్ ఏమైనా ఉందా, గాలి ఏమైనా వస్తుందా, వెలుతురు ఏమైనా వస్తుందా అని చూస్తారు, అవునా కదా? ఇంకా కొందరు ఏం చేస్తారు, ఇట్లా కొట్టి కొట్టి చూస్తారు దానికి బాగా కాలిందా లేదా, అవునా కదా?
డిఫరెంట్ సౌండ్ వస్తది. హ్మ్.
అండ్ అదేవిధంగా షేప్ కరెక్ట్గా ఉందా లేదా, కింద పెడితే ఆగుతుందా, అక్కడ ఇక్కడ పడుతుందా అని చూస్తాం మనం, అవునా కదా? అంటే ఒక కుండ ఎంత ఉంటుంది చెప్పండి ప్రైస్? ఒక కుండ ఒక 2-5 లీటర్ 10 లీటర్స్ 200-250 రూపీస్ ఉంటుంది.
ఓ ఓ 250 ఉంటది ఇప్పట్లో. హ్మ్.
అంటే ఒక 200 250 రూపీస్ పెట్టి మీరు కొనే ముందు ఒక కుండనే మీరు ఎన్నిసార్లు కొడుతున్నారు, ఎన్ని రకాలుగా టెస్ట్ చేస్తున్నారు, అవునా కదా?
హ్మ్. హ్మ్.
అట్లనే మీకు భగవంతుడు లక్షలు కోట్లు ఇవ్వాలంటే మీరు దానికి అర్హులా కాదా, మీరు డిజర్వింగా కాదా అనేది టెస్ట్ చేస్తాడు.
అవునా కదా? ఇప్పుడు కారు కొనేటప్పుడైనా ఒక టెస్ట్ డ్రైవ్ ఉంటుంది. ఎందుకు? అది బాగుందా, దాని కండిషన్ ఎలా ఉంది, ఇది మనకు సెట్ అవుతుందా లేదా అని మనం చూసుకుంటాం. అట్లనే భగవంతుడు కూడా మనకి రియల్ ఎస్టేట్లో పేషెన్స్ గేమ్ ఆడతాడు మనతోని. ఈయనకు లక్షలు కావాలి, కోట్లు కావాలంటుండ్రు. ఆ నాలెడ్జ్ ఉందా, ఆ స్కిల్ ఉందా, ఆ స్టాండర్డ్ ఉన్నాయా ఆయనకి, ఈయనకు ఆ అర్హత ఉందా, డబ్బులు ఇస్తే ఈయన దాచిపెట్టుకుంటాడా, కూడగొడతాడా, ఈయనకి ఇయ్యాలా వద్దా అని టెస్ట్ చేస్తాడు. మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటే అత్తారింటికి దారేది మూవీలో 10 లక్షల సూట్ కేసు ఇస్తాడు.
హ్మ్.
భయ్యా పాస్వర్డ్ చెప్పోయా అంటాడు. 10 లక్షలు ఇస్తే ఎవడన్నా పలగొట్టి తీసుకోవాలరా, కానీ లోపల నువ్వు అది పాస్వర్డ్ అడుగుతున్నావు అని చెప్తాడు. అంటే దాని అర్థం ఏంది? ఆయన అంత డబ్బులు సంలాయించలేడని. అట్లా భగవంతుడు కూడా రియల్ ఎస్టేట్లో ఓపికని టెస్ట్ చేస్తాడు.
హ్మ్.
ఏ రోజు ఏ కస్టమర్ ఎప్పుడు ఎట్లా వస్తాడో తెలియదు. ఒక్క కస్టమర్తో లైఫ్ చేంజ్ అవుతుంది. మా గురువు నాకేమన్నాడంటే, పెళ్ళి కాలే కదరా సంజయ్, ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకో, ఒక అబ్బాయిగా నిన్ను పుట్టించిండంటే నీకోసం ఒక అమ్మాయిని పుట్టించుంటాడా లేదా ఎక్కడో చోట. ఆ అమ్మాయి నా క్లాస్మేట్ అయి ఉండొచ్చు, మా మరదలు అయి ఉండొచ్చు, మా ఏరియాలో ఉన్న అమ్మాయి కావచ్చు, ఇంకెక్కడైనా ఉండొచ్చు. అంటే నా కోసం భగవంతుడు ఎక్కడో చోట పుట్టించిండు. సమయం సందర్భం వచ్చినప్పుడు మ్యారేజ్ చేస్తారా లేదా?
చేస్తారు.
అట్లనే బిజినెస్లో కూడా అంతేరా. నీకోసం కూడా నువ్వు రియల్ ఎస్టేట్లో వచ్చినావంటే నిన్ను లక్షాధికారిని చేయడానికి, కోటీశ్వరులను చేయడానికి మార్కెట్లో కస్టమర్లను పెట్టిండు.
హ్మ్.
నమ్ము నువ్వు అది అన్నాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు. అయినప్పుడైతే పెళ్ళి అయితే ఖచ్చితంగా అవుతుంది కదా. అంటే పెళ్లి విషయంలో అయితే ఖచ్చితంగా అవుతుంది, కానీ బిజినెస్లో అవుతుందో కాదని డౌట్ ఎందుకురా, బిజినెస్లో కూడా అవుతుంది, జస్ట్ వెయిట్ అండ్ సీ అన్నాడు. నీ పని నువ్వు చేసుకుంటావు, ఖచ్చితంగా అవుతుంది అన్నాడు. ఆ తర్వాత నాది అట్లనే స్టార్ట్ అయింది. అట్లా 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 బిజినెస్ అయింది. సో ఎవరికైనా కొత్తగా వచ్చే వాళ్ళకి నేనేం చెప్తున్నా అంటే, మీకోసం కూడా మిమ్మల్ని లక్షాధికారిని కోటీశ్వరులను చేసే కస్టమర్లను మార్కెట్లో భగవంతుడు పెట్టిండు. ఆయన ఎవరు అన్నది మీకు తెలియదు. సో 100:10:1, మనం 100 మందిని కలిస్తే 10 మంది ఎస్ చెప్తారు, 10 మందిలో ఒక్కరే ఉంటారు. ఆ ఒక్కరెవరు 100%, 80%, 90%, 10% మనకు తెలియదు. కాబట్టి మనం ఏం చేయాలి, ఎక్కువ మందిని కలవగలిగి ఎక్కువ మందికి మన దగ్గర ఉన్న సబ్జెక్ట్ గురించి చెప్పి మనం వీలైనంత ఎక్కువ సైట్ విజిట్ చేయించగలిగితే డెఫినెట్గా కొత్త వాళ్ళు కూడా సక్సెస్ అవ్వచ్చు.
హ్మ్.